Welcome to Sri News Ongole. ఈరోజు సీనియర్ పాస్టర్ ఏసుదాస్ గారు మద్దిపాడు నుంచి వచ్చి మన స్టూడియోలో యేసుక్రీస్తు యొక్క మంచి మాటలు మనకి చెబుతున్నారు. విందాం, ఆశ్రయిద్దాం. మాట్లాడండి.
మాట్లాడతా. Oh, AMG Directors Institutes receive and give the blessing of God's promises, each the promises of God throughout the New Testament and school to bring the out of the test and into your heart all of the work of Christ are understanding. You will also find a special album sections that will make clear unto the understand the plan of salvation, the New Testament, and deceive and devote 90 days on Bible reading club. AMG మరి స్టూడెంట్స్, ఏఎంజీ మినిస్ట్రీ వారు ఇచ్చినటువంటి ఈ సంస్థను బట్టి ఇంగ్లీష్లో బైబిల్ స్టడీస్ జరుగుతున్నది కనుక వారు చాలా చక్కగా మాకు అందించారు. నేను మెయింటెనెన్స్ చేస్తూ ఉన్న Holy Church of God Ministry maintain చేస్తుంది. ఏఎంజీ వారు నాకు సహకరిస్తూ, సహాయం చేస్తూ, వారు ఇంగ్లీష్ పత్రికలు, English Bible, Bible student, Bible సంబంధించినవి, న్యూ టెస్టమెంట్లో ఇవన్నీ కూడా సహకరిస్తూ ఉన్నారు. వారి మినిస్ట్రీని దేవుడు ఆశీర్వదించాలి. ఈ యొక్క సహవాసము ప్రతి రానున్న సంవత్సరం అంటే ప్రతి కాలము ఉండాలి. వారి మినిస్ట్రీ అభివృద్ధి చెందాలి. ఏఎంజీ అంటే చాలా సంతోషం. ఒకప్పుడు చిలకలూరుపేటలో ఏఎంజీ చూశాను. ఇప్పుడైతే నాకు కెనడా నుంచి మరి ట్రాక్స్ బైబిల్ మినిస్ట్రీస్ వారు, సొసైటీ వారు అందించినటువంటి కెనడా నుంచి వచ్చాయి నాకు ఇంగ్లీషు, తెలుగు. వారు నా మీద ఉన్న ప్రేమతో, నా మీద ఉన్న అభిమానంతో కెనడా నుంచి వస్తూ ఉన్నాయి. తెలుగు, ఇంగ్లీషు మరి పత్రికలు వస్తున్నాయి, బైబిళ్ళు వస్తున్నాయి. న్యూ టెస్టిమెంట్లో వారి ద్వారా బైబిల్ సొసైటీ నుంచి వచ్చే, ఇప్పుడైతే ఏఎంజీ నుంచి అది పంపించారు. వారు చాలా నాకు హెల్ప్ చేస్తున్నారు. ఆయన free service, I'm a Bible study free service out going and outreach. అలాగే మరి ఆల్ ఓవర్ మరి మాకు వచ్చినటువంటి ఈ టీవీ మరి మళ్ళీ న్యూస్ విషయంలో కూడా మాకు చాలా సహాయం చేస్తూ ఉన్నారు. ఈ శ్రీ న్యూస్ వారు మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తూ, ఆదరిస్తూ, ఇంటర్నేషనల్ వైడ్గా, స్టేట్ వైడ్, ఇంటర్నేషనల్ వైడ్గా మమ్మల్ని ఎంతో ఆదరిస్తూ ఈ పత్రికల ద్వారా మేము చేసే మెసేజీలను ప్రతి ఒక్కరికి అందిస్తూ ఉన్నారు. ఈ బైబిల్ యొక్క విధానాలు కావాలి. మరి మీకు ఇంకా కావలసినటువంటి విషయంలో, ఈ ప్రార్థన విషయంలో కానీ, కెనడా విషయం కానీ, అలాగే అమెరికా విషయంలో కానీ, వాళ్ళు చేసేటువంటి విషయంలో చాలా సంతోషంగా నన్ను ప్రేమిస్తూ ఉన్నారు. ఈ ప్రేమ విషయంలో మా శ్రీనివాస్ వారు కూడా నన్ను ఎంతగానో ఆశీర్వదించి అభివృద్ధి చేస్తూ ఈ స్థాయిలోకి తీసుకొచ్చారు నన్ను ఒక ఇంటర్నేషనల్ వైడ్గా. నేను I'm international person, world trust నెంబర్ని. ఇంగ్లీషు, తెలుగు వరల్డ్ ట్రస్ట్లో I'm the number. All over states, all over world like this books and studies and Bibles, Telugu, English holy Bibles కూడా supply. I'm a servicing support. నేను I'm employee resigned. I'm a God service help. I'm a God service free and central wide, state wide, world wide అందరూ కూడా నన్ను సహకరిస్తూ నాకు ఇదిగో ఈ నేను చూపించే ఈ బైబిల్లో ఏఎంజీ వాళ్ళు నాకు, కెనడా వారు నాకు ప్రేమతో పంపించారు. నాకు ఇంకా చాలా వస్తుంటాయి. దీనిని నేను చూపిస్తున్నాను. వారు అభివృద్ధి చెందాలి, ఆశీర్వదించబడాలి. చాలా సంతోషం. ఎందుకంటే ఏఎంజీ వారిని ఒకప్పుడు పేటలో, చిలకలూరుపేటలో చూశాను. మరి ఈనాడు వారికి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా నా చేతికి అందుతూ ఉన్నది. ఒకనాడు నేను 7, 8 తరగతులు చదువుకునేటప్పుడు మద్దిపాడులో కాలేజీలు, స్కూల్లో చదువుకునేటప్పుడు మరి చిలకలూరుపేట నుంచి ఎర్ర బుక్స్ తీసుకొచ్చి సప్లై చేసేవాళ్ళు. ఆ బుక్స్, బైబిల్ బుక్స్ ఎవరయ్యా అని అంటే ఏఎంజీ వాళ్ళు ప్రింట్ చేసి నడిపించారు. అది మాకు చాలా సంతోషం. Thank you. God bless you.